మా కువైట్ అతను నాకు ఈరోజు జీతం అయితే ఇచ్చేసినాడు. నేను బ్యాంక్కి అయితే వెళ్తున్నాను. డబ్బులు వచ్చేసి డైరెక్ట్ బ్యాంకులో అయితే వేసినాడు. డ్రా చేసుకుందామని అయితే వెళ్తున్నాను. కువైట్లో ఇంట్లో డ్రైవర్ పని చేసుకునే వాళ్ళకైనా, బయట డ్రైవర్ పని చేసుకునే వాళ్ళకైనా ఈ ఖాదీ మకాం వాళ్ళకి మాత్రమే ఈ తిజారీ బ్యాంక్ అకౌంట్ అయితే ఓపెన్ అవుతుంది. ఇంకే బ్యాంక్ అయితే ఓపెన్ కాదు. ఇదే తిజారీ బ్యాంకు. జీతం వచ్చింది అనే ఆనందమే కానీ ఈ జీతం మూడు నిమిషాలు కూడా ఉండదు. ఇంక ఈ జీతం ఇక్కడ డ్రా చేసుకొని నేను అకామ అయితే కొట్టించుకోవాలా. ఇంకా నాకు పది రోజులు అయితే ఉంది అకామ. అకామ అయితే అయిపోతుంది. లోపల ఏటీఎం మిషన్ దగ్గరికి అయితే వచ్చేసినాను. వచ్చి కార్డు అయితే స్కాన్ చేసేసి ఇంకా ఇక్కడ పిన్ నెంబర్ అంట ఇవన్నీ మొత్తం అంతా సెలెక్ట్ చేసేసి ఇంకా డబ్బులు అయితే డ్రా చేస్తున్నాను. నాకు వచ్చిన రెండు వందల ముప్పై దినాల జీతంలో ఒక యాభై దినాలు ఇండియాకి అయితే పంపించేసినాను. ఇంకా నూట ఎనభై దినాలు ఉంటే ఇంకా నూట ఎనభై దినాలు డ్రా చేస్తున్నాను. ఇంకా ఈ నూట ఎనభై దినాలు మా ఫ్రెండ్స్ దగ్గర తీసుకున్న డబ్బులంతా కలిపి బయట అకామ అయితే కొట్టించుకుంటున్నాను. నేను పనిచేసేది ఇంట్లో డ్రైవర్ పని కదా, బయట అకామ ఎందుకు కొట్టించుకుంటున్నాం అని మీకు డౌట్ రావచ్చు. అందుకే ఒక ఫుల్ వీడియో అయితే చేసినాను. అకామాకు డబ్బులు ఎంత అవుతుంది, నేను బయట అకామ ఎందుకు కొట్టించుకుంటున్నాను ఏంటి అని ఒక ఫుల్ వీడియో అయితే చేసి వీడియో ప్రొఫైల్ కింద అయితే ఉంచాను, వెళ్ళి చూసేయండి. Thank you for watching.